పరిసరాల పరిశుభ్రత అనేది నేరాలను తగ్గిస్తుంది, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ పి నారాయణబాబు అన్నారు. మంగళవారం జరిగిన న్యాయ అవగాహన ర్యాలీ పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే మానసిక ఆరోగ్యం బాగుంటుందని, మానసిక ఆరోగ్యం బాగుంటే నేరం చేయాలనే ఆలోచన రాదని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గౌరవనీయులు శ్రీ పి నారాయణబాబు అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మంగళవారం జిల్లా కోర్టు ప్రాంగణం వద్ద ప్రారంభమైన న్యాయ అవగాహన ర్యాలీ అంబేద్కర్ సెంటర్ నుండి తిరిగి జిల్లా ప్రధాన న్యాయస్థానం వరకు సాగింది. న్యాయవాదులు, కోర్టు సిబ్బంది మరియు విద్యార్థులను ఉద్దేశించి జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రసంగించారు. జడ్జి మాట్లాడుతూ గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు కోర్టు ప్రాంగణంలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. పరిశుభ్రత అనే సేవను అందరూ చేయాలని, అప్పుడు దేశం మొత్తం కూడా శుభ్రంగా తయారవుతుందని అన్నారు. అనునిత్యం మనందరి కోసం శ్రమిస్తున్న పారిశుద్ధ్య కార్మికులను గౌరవించాలని జడ్జి సూచించారు. పారిశుద్ధ్య కార్మికులను జిల్లా ప్రధాన న్యాయమూర్తి సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ సివిల్ జడ్జి మరియు న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి గౌరవనీయులు శ్రీ K Jayaram Reddy, principal junior civil judge గౌరవనీయులు శ్రీ ఎన్ రామచంద్రరావు, అడ్వకేట్ బార్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శ్రీ కూనూరి సురేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి శ్రీ బల్లా మహేందర్, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎదలాపురం శ్రీనివాస్, కోర్టు సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయన లేట్గా వచ్చినట్టు కూడా తెలియదు. అటు జరుగు.
స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత.
ప్లాస్టిక్ వద్దు.
ప్లాస్టిక్ వద్దు.
నివారిద్దాం, నివారిద్దాం.
పరిసరాల పరిశుభ్రత. కాటన్ వద్దు. కాటన్ వద్దు.
పర్యావరణ రక్షణ, పర్యావరణ రక్షణ. ఈరోజు స్వచ్ఛతా దివస్లో భాగంగా భూపాలపల్లి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారి ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ పచ్చదన పరిశుభ్రత కోసం అవగాహన కల్పించటకై మేము ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఇటు ర్యాలీలో భాగంగా బార్ అసోసియేషన్ మిత్రులు, పోలీస్ సిబ్బంది, కోర్టు స్టాఫ్, స్కూల్ విద్యార్థులు ఎంతోమంది ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మనము ఈ డిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు అనేటిది నిర్వహిస్తున్నాము. ప్రధానంగా ఈ పరిసరాల పరిశుభ్రత మీద అవగాహన పెంపొందించడానికి ఈరోజు ఇటు కార్యక్రమము నిర్వహించడం జరిగింది. మనం వ్యక్తిగతంగా ఎలాంటి పరిశుభ్రత పాటిస్తామో మన పరిసరాలను కూడా అలాగే పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఎన్నో వ్యాధులను మనం నివారించేందుకు అవకాశం ఉంటుంది. మన పనిచేసే ప్లేసులు కానీ, మన ఇంటి స్థలాలను కానీ, ఏదైనా కానీ, మనం ట్రావెల్ చేస్తున్న వెహికల్స్ కానీ ప్రతి ఒక్కటి పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళు అవుతాము, పర్యావరణాన్ని మనము కాపాడిన వాళ్ళు అవుతాము. కనుక ప్రతి ఒక్కరిని డిఎల్ఎస్ఏ తరపున నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలియజేస్తున్నాను.
మనము ఒక ఆలయానికి వెళ్ళినా, ఒక చర్చికి వెళ్ళినా, ఒక మసీదుకి వెళ్ళినా వెంటనే మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కారణం ఎందుకంటే అక్కడున్న పరిశుభ్రత. ఆ ప్రాంగణం లోపల మనం ఎంత శ్రద్ధతో, భక్తితో పరిశుభ్రంగా ఉంచుతామో అంత మానసిక ప్రశాంతతగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఇల్లును, ప్రతి కార్యాలయాన్ని, మనం ఎక్కడెక్కడ ఉంటున్నామో ఆ ప్రదేశాలను కూడా పరిశుభ్రంగా ఎప్పటికప్పుడు చెత్త తీసివేసి దానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి లోపల చెత్తను ఎక్కడ వేయాలనో అక్కడ వేసి పరిశుభ్రంగా ఎప్పుడైతే ఉంచుదామో ఆ పరిశుభ్రతే మానసిక ప్రశాంతతకు దారితీస్తుంది. బాహ్య పరిశుద్ధతే అంతర్పరిశుద్ధతకు దారితీస్తుంది. ఎక్కడైతే బాహ్యమైన పరిశుద్ధమైన ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాలలో ఉన్నప్పుడు మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఏదన్నా ఒక విషయాన్ని ప్రజలకు చేరవేయాలంటే ఒక సినిమా హీరోలను లేకుంటే ఏదన్నా స్పోర్ట్స్ మెన్స్ను తీసుకొచ్చి ఏ విధంగా ప్రచారం చేస్తారో, ఈ ప్రభుత్వంలో ముఖ్యమైన అంగమైన న్యాయ వ్యవస్థ ముందుకొచ్చి ప్రచారం చేస్తే అందరి దృష్టిలో పడి పరిసరాల పట్ల, శుభ్రత పట్ల ఒక అవగాహన ఏర్పడుతుందని చెప్పి గౌరవ హైకోర్టు వారు తీసుకున్న నిర్ణయం మేరకు మా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి వీరి యొక్క మా జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ నుండి నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ ఈ యొక్క అవగాహన కల్పించాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. ఈ మధ్యకాలంలో మీరు గమనించే ఉంటారు, మున్సిపాలిటీ వారు కానీ లేకుంటే గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ కొంతకాలం నుండి ఊరికి వెళ్ళిపోయి తాళం వేసిన ఇంటిలో కూడా వాళ్ళు వచ్చి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. లేని పక్షంలో కూడా అక్కడ కాలుష్యమై పక్క ఇంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని నోటీసులు ఇచ్చి ఫైన్లు కూడా వేస్తున్నారు. ఇదంతా చట్టంలో భాగంగానే, దీనిలో భాగంగానే వచ్చింది. కాబట్టి ఇది ఇక్కడనే కాదు, ఈవెన్ అమెరికా లోపల కూడా ఎక్కడైనా చెత్త పెరిగి ఉంటే ఆడ ఉంటే వాళ్ళు వచ్చి ఫోటో తీస్తారు, యజమానికి డైరెక్ట్ ఫైన్ పంపిస్తారు. అంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇది ఒక చట్టము అనుకొని ఇది ఉల్లంఘించినతో నష్టం జరుగుతుందని. ఇప్పుడు సింగపూర్కి వెళ్తాం, సింగపూర్లో ఎక్కడైనా రోడ్డు మీద చెత్త వేస్తే ఫైన్ వేస్తారు. మన దగ్గర ఆ ఫైన్ వేసే అటువంటి పరిస్థితులు లేకపోయినా స్వచ్ఛందంగా మనకు మనమే వాలంటీర్గా ముందుకు వచ్చి పరిశుభ్రాలను ఎప్పుడైతే క్లీన్గా ఎప్పటికప్పుడు ఉంచుతామో ఆ పరిశుభ్రతే స్వచ్ఛమైన మనసుకు దారితీసి ఆ స్వచ్ఛమైన మనసు కారణంగా ఉద్రేకాలకు లోను కాకుండా నేరాలను కూడా నివారించడానికి దీని వెనుక అంత మూల కారణం ఉన్నది. అలాంటి సూక్ష్మతను గమనించాలి. ఈవెన్ పతంజలి యోగ సూత్రాలు తీసుకున్న యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహారణ ధారణ ధ్యాన సమాధి అని ఉంటుంది. అందులో రెండో నియమం లోపల ఫస్ట్ది శౌచము. ఆ శౌచం లోపల అంతఃశౌచము, బహిశ్శౌచము. అంతఃశౌచం అంటేనో మనసు పరిశుభ్రంగా ఉంచుకోవడం. మనసును పరిశుభ్రంగా ఉంచుకోవడం అంటే బూతులు కానీ కోపోద్రేకమైన వాక్యాలు కానీ ఎప్పుడైతే పలకకపోతే అది మనసు నుండి వచ్చే ఒక వాక్కు ద్వారా వచ్చే ఒక పరిశుభ్రత. అదేవిధంగా బాహ్య పరిసరాలను కూడా ఎప్పటికీ ఉంచుకోవాలి. ఒక శుభ్రమైన డ్రెస్ వేసుకున్న వెంటనే శుభ్రమైన ఫీలింగ్ ఎట్లా వస్తుంది, ఒక 4 రోజుల నుండి తొడిగిన వస్త్రాలు తొడిగినప్పుడు ఎట్లా వస్తుంది, ఇదంతా కూడా మనసుకే లీడ్. ఈ మనసు కారణంగానే నేరాలు, ఈ నేరాలను తగ్గించడంలో భాగంగా సూక్ష్మంగా ఆలోచించి ఈ పరిశుభ్రత వల్ల ఎవరికి వారికి కాదు ఈ సమాజాన్ని కూడా కాపాడిన తగ్గించడంలో భాగంగా సూక్ష్మంగా ఆలోచించి ఈ పరిశుభ్రత వల్ల ఎవరికి వారికి కాదు ఈ సమాజాన్ని కూడా కాపాడిన బాధ్యత మన లోపల ఏర్పడుతుంది. అందుకోసం ఎప్పటికప్పుడు చెత్త ఎక్కడ పేర్కొని ఉన్నా వాటిని క్లీన్ చేసి అది చేయాలని చెప్పి ఈ అవగాహన కల్పించడానికి మా యొక్క న్యాయస్థానాల తరఫున మేమందరం చేయడం జరిగింది. దీన్ని ప్రచారం చేయగలరని మనం.
కార్యక్రమానికి భాగస్వాములైనటువంటి న్యాయమూర్తులు, advocate bar association president, advocate, న్యాయవాదులు, జ్యుడిషియల్ ఎంప్లాయీస్ సభ్యులు, ఇంకా పరిశుద్ధ కార్మికులు, ఇంకా స్కూల్ విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్. విషయం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం మహాభాగ్యం అవ్వాలంటే మనం పీస్ఫుల్గా ఉన్నప్పుడు, మరి మన పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ మహాభాగ్యం అనేది ఉంటుంది. ముఖ్యంగా పరిసరాలను శుభ్రం ఉంచుకోవడం వల్ల, అంటే మన ఇంట్లో వీక్లీ వన్ డే డ్రై డేగా ప్రకటించాలి. డ్రై డే అనగా నీళ్లు ఎక్కడ నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇటువంటి సందర్భంలో ఏంటంటే దోమలు వ్యాపించకుండా దోమలను నివారించే కార్యక్రమం చేయగలిగినట్టు ఉంటుంది. అలాగే పరిసరాలు శుభ్రంగా ఉండడం వల్ల ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. మన ముఖ్యంగా కార్మికులు, పరిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉంటారో వారు కూడా మన ఇంట్లో ఉన్న ఆఫీస్లో ఉన్న తడి చెత్త, పొడి చెత్త అని రెండు వేరువేరుగా చేసి ఇంకా వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఉండాలి. వారికి కించపరచకుండా వారు కూడా మన తోటి మనుషులుగా భావించేయాలి. ఇంట్లో కూడా మనం లింగ వివక్ష అనేది లేకుండా, ఆడ మగ మగ అనే ఫీలింగ్స్ లేకుండా కూడా ఈ చెత్త ధూళి ఏమి ఉన్నా కానీ ఇంట్లో నుంచి తీసి కార్మికులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎప్పుడైతే మనం పరిసరాలు బాగుంటుందో అప్పుడే మన ఈ అంటువ్యాధి రోగాల నుంచి బారి నుంచి కూడా మనం కాపాడుకున్నట్టు వాళ్ళం అవుతాం. కాబట్టి మన పరిసరాలు ఎప్పుడైతే శుభ్రం ఉంటుందో మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి నేను భావిస్తున్నా. ఇంకా ఈ సీజనల్స్ వ్యాధి వ్యాపించడం జరుగుతుంది. ఈ సమయంలో కూడా మనం ప్రతి ఇంట్లో, ప్రతి కార్యక్రమంలో, ప్రతి ఆఫీస్లో కూడా ఈ ఆఫీస్ నాది కాదని చెప్పి రాసుకోవాలని అనేది బాధ్యతాయుతంగా అందరూ కూడా నడుచుకోవాలి. మన భారతదేశ రాజ్యాంగంలో కల్పించిన హక్కులు, విధులు అనేది సక్రమంగా పాటించాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి దేశ ప్రగతి కూడా భాగస్వాములు అవుతామని చెప్పి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన జయశంకర్ భూపాలపల్లి ప్రజలందరికీ మరియు జ్యుడిషియల్ ఇండైస్, జ్యుడిషియల్ న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.